అండి. సార్ మీ పేరు?
నా పేరు జంపన బుజ్జి.
గన్నవరం నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుస్తుందండి? వైఎస్ఆర్సీపీనా tdp నా?
ఏం మా పార్టీ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి కోసమే మేము పోయినసారి యార్లగడ్డ వెంకటరావుకే చేసాం.
ఇప్పుడు
వంశీ మా పార్టీలోకి వచ్చాడు కాబట్టి ఆయన పక్కన ఉన్నాం.
ఇప్పుడు యార్లగడ్డ వంశీ, యార్లగడ్డ వెంకటరావు గారు వైసీపీ నుంచి వంశీ గారు పోటీ చేస్తున్నారు కదా, ఇందులో ఎవరు గెలవచ్చండి?
వంశీ గారు పోటీ చేస్తే వంశీ గారికి మా లెక్క ప్రకారం అయితే.
వెంకటరావు గారు.
వెంకటరావు గారు ఎట్టా అసలు పార్టీని వదిలిపెట్టిపోయాడు, ఒక సంవత్సరం కూడా వండుకోకుండా. మా పార్టీలో ఎట్టా ఆహ్వానిస్తాం? ఆయన tdp కి వెళ్ళాడు కాబట్టి tdp వాళ్ళు సపోర్ట్ చేస్తారు, అంతేగాని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరు చేయరు.
జగన్ గారి పథకాలన్నీ మీకు అందినాయండి?
నాకు అందపోయినా మా కార్యకర్తలకి జనానికి అంతే చాలు. నేను మా ఊళ్ళో 5,000 ఇళ్ల స్థలాలు వచ్చినాయి కానీ మేము ఇళ్ల స్థలాలు మా అబ్బాయికి కానీ మాకు కానీ పెట్టుకోలేదు. అలా నాకు ఇల్లు ఉందని పెట్టుకోలే. నేను 11 కాడి నుంచి ప్రధాన కార్యదర్శిగా ఉండా.
మీరేం చేస్తారండి జాబు?
నేను వ్యవసాయమే, జాబ్ ఏం లేదు.
అది వ్యవసాయంలో డబ్బులు రావట్లేదు, రైస్ మిల్కి ధాన్యం తోలినా కానీ అని చెప్తున్నారు కదా.
లేదు, ఫస్ట్లో కొద్దిగా ఇబ్బంది పడ్డారు కానీ అయినా ఈ కేంద్రం నుంచి వచ్చే జగన్మోహన్ రెడ్డిది ఏముంది, అవి ప్రధానమంత్రి నిధులే, అయ్యి అక్కడి నుంచి రావాల్సిందే కానీ సపోర్టు
అంటే ఈ ఊరు వాళ్ళకేమో వేరే ఊళ్ళో ఇస్తున్నారు, వేరే ఊరు వాళ్ళకేమో ఇక్కడ ఇస్తున్నారు. ఏ ఊళ్ళో రైస్ మిల్లు ఉన్న వాళ్ళకి ఆ ఊళ్ళో తోలితే మాకు కిరాయిలు కూడా తక్కువ పడతాయి కదా, మేము పెట్టుకోవాలి.
ఒట్టిదే అవన్నీ ఎవడండి అట్ట అనేది. అసలు ఆన్లైన్ పెట్టిందే చంద్రబాబు నాయుడు. ఆ రోజున ఇక్కడ కాదు అక్కడికి వెళ్ళమని చెప్పింది ఆయన. అక్కడికి వెళ్ళి గోడవలోకి వెళ్ళి సంచులు తెచ్చుకోమంది ఆయనే. అప్పుడు ఇప్పుడు ఈయన వచ్చినాక పెట్టలే అవన్నీ.
అంటే మేము ఇప్పుడు తిరుగుతున్నాం కదా, కొంతమంది రైతులు చెప్తున్నారు.
అదేలే చెప్పొచ్చులేండి, కాదు మేము ఎప్పుడు 45 ఏళ్ల మట్టి వ్యవసాయం చేస్తున్నాం మేము చిన్నప్పటి నుంచి.
ఈ ప్రభుత్వంలోనే మీకు బాగుంది.
ప్రభుత్వం అంటే చాలా వరకు మాకు లేబర్కి బాగుంది, రైతులకు బాగా పోవచ్చు, బిల్డర్కి బాగా పోవచ్చు.
అదే అండి, సంక్షేమమే కానీ ఇది అభివృద్ధి లేదని చెప్తున్నారండి, అది ఎంతవరకు కరెక్ట్?
అభివృద్ధి లేదంటే ఇప్పుడు ఆయన 3 రాజధానులు అంటాం కొద్దిగా పొరపాటు అయితే అవ్వచ్చు. అక్కడ వైజాగ్లో కూడా ఖాళీగా ఉన్నాయని చెప్పి అక్కడికి వెళ్ళి డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ 3 పంటలు పండేయని నాశనం చేసి పారదెంగాడు chandrababu నాయుడు తగులుకుని. అసలు రోడ్లు లేనాటిని రోడ్లు చేసాడు, రోడ్లు చేసి కంచెలు పెంచాడు. ఏముంది అక్కడ? లేదా వాళ్ళు ములక్కాయలు కానించి మొత్తం తలలో పెట్టుకున్న పువ్వులు కానించి మొత్తం పండించేవాళ్ళు వాళ్ళు.
మొత్తం నాకు ఇంకో 5 సంవత్సరాలు టైం ఇస్తే మొత్తం అయిపోద్ది అవి రాజధాని.
5 సంవత్సరాలు కాదు 50 ఏళ్ళు ఇచ్చినాడు చేయలేడు, ఏడవలేడు. అందులో ఆయన నమ్మేదేవుడు అసలు సెల్ ఫోన్లు ఇస్తారని తీసుకెళ్ళి మా ఆడవాళ్ళందరినీ ఎంతమందిని బస్సులు తెక్కువ నాశనం చేశాడు, తిండి లేకోకుండా.
వాళ్ళు కరోనా టైంలో ఎవరు చేసింది
మరి మోడీ వచ్చినప్పుడు నీళ్ళ ముంతలో మట్టి తెచ్చాడు చూడు, నీళ్లు తెచ్చాడు చూడు, పొద్దున్నపాలెంలో గోతులో పెట్టి.
ఆ మట్టే మనకు దక్కింది.
అప్పుడు ఆ మట్టేగా మరి మిగిలింది అక్కడ ఏముంది? ఆయాలు తీసుకెళ్ళి జనానికి గోడవలో పెట్టాడు వంటలో నిచ్చి. ప్యాకెట్ బయటికి తెస్తాక లేదు జనాన్ని పిలిస్తే ఆ రోజున. ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఆహ్వానం కూడా పంపలేదు ఆడు. 67 మంది 68 మంది ఉంటే కూడా అప్పుడు పంపలేకపోయాడు. అది చెప్పండి.
మా నాన్న నమ్మేది ఎవడు లేడు. అప్పుడు 10,000 వేసాడు గబగబా పసుపు కుంకుమని వేస్తారనుకుని, వాళ్ళ శాఖ వాళ్ళు చూపించారు అప్పుడే.
అయితే అధికారంలోకి వచ్చేది ఎవరంటారు చివరిగా?
వాస్తవంగా అయితే ఎప్పుడైనా ఒక సీట్లు తగ్గొచ్చు, ఒకవేళ ఆయన అన్నట్టు 175 రాకపోవచ్చు, కానీ 151 రాకపోవచ్చు. గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీది అంతే.
ఓకే అండి, thank you. పేరు?
chandrababu.
ఎలా ఉంది సార్ గన్నవరం అభివృద్ధి?
గన్నవరం ఏ క్లాస్ ఉంది, వంశీ గారు బాగా చేస్తున్నారు. ఎవరికి వెళ్ళినా, ఏ చిన్న లేబర్ వెళ్ళినా అందరికీ ఏ క్యాస్ట్ వెళ్ళినా చేస్తారండి, అది డౌట్ లేదు.
గన్నవరం నియోజకవర్గంలో యార్లగడ్డ వెంకటరావు గారును వంశీ గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు కదా, వీళ్ళిద్దరు ఎవరు గెలవచ్చు?
వంశీ గారు అండి, వంశీ గారు ఎందుకంటే ఫస్ట్ నుంచి వంశీ గారు. ఆయన మొన్న వైసీపీలో ఉన్నాడు, ఏ తెలుగుదేశం వెళ్ళాడు, ఎట్ట ఓటేస్తారండి వంశీ గారు? ఇప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ ఉండదు ఆయనకి, ఏ పార్టీ ఫీలింగ్ ఉండదు, ఎవరికైనా ఓటేస్తారు ఆయన.
వైసీపీలో ఉన్నా కానీ అభివృద్ధి జరగట్లేదు, అందుకే నేను ఈ పార్టీలో నుంచి వెళ్తాను.
ఏమండి అభివృద్ధి అంటే ఈ బజార్కి అండి, అభివృద్ధి ఏంటి చూపిస్తాను. అభివృద్ధి అంటే నాకు 1,50,000 వచ్చినాయండి, నాకు లక్ష రూపాయలు వచ్చినాయండి. కరోనా టైంలో ఎవరండి ఏ సీఎం అని, ఏ pawan kalyan, ఏ chandrababu వచ్చారా? జగన్ గారు ఎంతమంది వచ్చి అది ఎలాగొచ్చి తంటారండి, ఎవ్వరు రాలేదండి అసలు. కరోనా టైంలో అసలు దేవుడు అసలు జగన్ గారు, వంశీ గారు అసలు కరోనా టైంలో అసలు ఎవడు ఒక ఈయన ఒక ఆయన ఒక రాజు, ఈ ఊరు మొత్తం ఆయన చేశాడు.
మీరేం చేస్తారండి జాబు?
నేను లారీ డ్రైవర్ను, లారీ Driver.
Lorry driver. మీకు ఈ పథకాలు ఏమైనా వచ్చినాయా మీకు?
నాకు రైతు భరోసా వచ్చింది. అమ్మ ఒడి రాలేదండి. రైతు భరోసా, ఆసరా, సైన్యతో వచ్చింది, డ్వాక్రా వాళ్ళకి వచ్చినాయి.
అంటే డ్వాక్రాకు వచ్చింది.
ఇప్పుడు tdp వస్తే అభివృద్ధి జరగదంటారేంటి?
జరగదండి అది. అది అది ఒక వర్గం వస్తుందండి, అందరికీ ఎవరండి ఇది, అందరికీ అది కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ఏం లేదు, అందరికి ఇస్తారండి ఇది.
జగన్ అంటే వ్యతిరేకత ఉంది, ఈసారి వచ్చేది మే tdp నే అని చెప్తున్నారు కదా మరి.
అవన్నీ ఉట్టమాటలు కడుపులో ఉందండి ఎవరికైనా, ఆడవాళ్ళు కానీ. ఇప్పుడు మీ ఏమంటే నీ రూపాయి తిన్నాను, మీది ఆ రూపాయి నేను విలువ బట్టలు నొక్కుతారు.
అదేనండి, జగన్ గారు బటన్ నొక్కి అన్ని ఉచిత పథకాలు అని చెప్తున్నారు కదా.
ఏమండి అసలు ఎంత డబ్బు అండి అసలు చెప్పండి మీరు అందరూ, మీకు తెలుసు అభివృద్ధి ఎందులే అండి.
అన్ని ఉచిత పథకాలే కానీ అభివృద్ధి లేదని చెప్తున్నారు సార్.
వైజాగ్ చూడండి, విజయవాడ చూడండి, ఎంత అభివృద్ధి. కేసరపల్లి చూడండి, ఇలా కాలేజీలు కేసరపల్లి ఎంత అభివృద్ధి చెందిందో, ఇలా ఎంత అభివృద్ధి చెంది మా కేసరపల్లి. రూపాయి బాగుందో, లేబర్ బాగా పడుతున్నారు. తెలుగుదేశం వస్తుంది అంతా ఉండేవాళ్ళు తప్ప మా యస్మలో లేబర్ బతకరండి.
ఓకే, టోటల్గా అయితే మీరు జగన్ గారే గెలుస్తారంటారు.
గ్యారంటీ, నమ్మకం. వంశీ గారికి వెళ్తారండి.
Okay, thank you.
Okay, thanks sir.